కొత్తగా పెళ్ళి అయింది కదా, వాళ్ళు పండుకొని ఏం చేస్తారు?
పనుకోనే.
దెంగాడతారు దెంగాడతారు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏం చేస్తారు వాళ్ళు? పడుకుంటారు మామూలు అంతే, పడుకుంటారు మామూలు అంతే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఆడుకుంటారు అంతే వాళ్ళు.
అంతే ఏం చేస్తారు?
ఆడుకుంటారన్నా? పండుకొని ఏం చేస్తారు?
పండుకొని రెండు కాళ్ళు ఎత్తుకుని దగ్గర ఆడతారు. పండుకొని రెండు కాళ్ళు ఎత్తుకుని దగ్గర ఆడతారు. ఏం చేస్తారు?
అదే.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అదే బూతులు అంటే అది మాట తప్పు అది. అది
అంటే ఇప్పుడు ఫస్ట్ పండుగ కొని తింటారు కదా, ఎంతో కొంత ఇచ్చి కోసుకొని తింటారు. నేను అది అడుగుతానా? ఇచ్చి కోసుకొని తింటారు. నేను అది అడుగుతానా?
నువ్వు అన్నట్టు బాగుంది.
నువ్వు వేరే చెప్తున్నావు.
నరసింహ.
నరసింహ, ఏం చదువు?
చదువు మనకు.
మామూలుగా సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తారా బ్రో? మామూలుగా కొత్త పెళ్ళైన వాళ్ళు పండుగ ఏం చేస్తారు బ్రో?
పండుకొని దెంగులు ఆడతారు. పండుకొని దెంగులు ఆడతారు.
Only once.
ఏం చెప్తారు బ్రో?
పండుకొని దెంగులు ఆడతారు.
నేను చెప్పిన క్వశ్చన్ నీకు అర్థమైంది కదా? బాగా నీట్గా కొంచెం లాజిక్ ఆలోచించి చెప్పు.
లాజిక్ అంటే ఇంకా రాత్రి మళ్ళీ మళ్ళీ పూల వేలేస్తాను.
పెళ్లి చేసుకున్నాక కొత్తగా మళ్ళీ ఏం చేస్తారు దంపతులు? పండుకొని ఏం చేస్తారు?
పండుకొని ఏం చేస్తారు? గుడ్డి సరసాలు ఆడతారు. గుడ్డి సరసాలు ఆడతారు.
ఇంకా ఏం చేస్తారు?
ఇంకా ఏం చేస్తారు? సరసాలు ఇంకా పండుకుంటారు, ఇంకా చేస్తారు, ఇంకా అన్ని చేస్తారు. ఇంకా
నువ్వు చేస్తావా? అదేం కాదు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఇంకా నీ క్వశ్చన్ అర్థమైందా లేదా? భార్యాభర్తలు పండుకొని ఏం చేస్తారు?
పండుకొని ఏం చేస్తారు? ఇంకా దెంగులు ఆడతారు. ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
దెంగలాడతారు దెంగలాడతారు.
చదువుకోండి ఫస్ట్.
Some doing like it పండుకొని అంటే సమ్ డూయింగ్ లైక్ it పండుకొని that is.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసు.
ఇప్పుడు నేను ఏమని అంటే మామూలుగా భార్యాభర్తలు ఒక పండు కొని దాన్ని నీరుగా నీళ్ళతో కడిగి కోసుకొని తింటారు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
భర్తలు ఒక పండు కొని దాన్ని నీరుగా నీళ్ళతో కడిగి కోసుకొని తింటారు. ఒకరొకరు తినిపించుకున్నారు.
నేను అదే అడిగా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అన్న దగ్గర వచ్చా. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
వెంకట సుబ్బయ్య.
మీ పేరు అన్న?
పులయ పులయ.
పులే. అట్లా మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామన్నా. ఇప్పుడు మామూలుగా కొత్త పెళ్ళి అంటారు కదా, కొత్త పెళ్ళి అయిన వాళ్ళు రూమ్ లో పోయి పండుకొని ఏం చేస్తారు?
అంత నాటకమైతే నటన రాకనే వెళ్ళిపోతే.
అది తెలీదా? అది తెలీదా?
పులయ లేక.
ఏంది నా చిన్న పిల్లలు కూడా చెప్తారు, పెద్ద పిల్లలు కూడా చెప్తారు. భయమా?
అంత దూరం మాకు భయం కాదు, మాకు తెలుసు.
అంత దూరం తెలుదు.
మాకు తెలుసు, తెలుసు, తెలుసు. అది చేలో వారిని మధ్య నడవ. పెద్ద ఆయన కాదు, మాకు తెలుసు పోలేదు.
బాగా అనుభవం ఉంటుంది.
మాకు తెలుసు. మాకు ఇటు అడిగినా
నేను చెప్తా చూడు సమాధానం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా కానీ పండుకొని ఏం చేస్తారు? కోసుకొని నీళ్ళతో కడుక్కొని కోసుకొని తింటారు.
సరే, అయిపోతే.
నాన్న?
నరసింహుడు.
అన్న పేరు నరసింహుడు అంట. అన్న, ఇప్పుడు చిన్నగా మనం ఒక చిన్న ప్రశ్న అడుగుతాము, సింపుల్ గా ఆన్సర్ చెప్తారా?
నాకు చదువు రాదు, చదువు రాదు,
చదువు
నాకు అంత అర్థం లేదు.
అంటే మీరు పెద్దోళ్ళు కదా,
పెద్దలు కరెక్టే, మీ ఆలోచనలు మాకుండవు.
బాగా తెలిసింటదని మిమ్మల్ని అడుగుదాం. ప్రశ్న ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు దంపతులు ఉంటారు కదా, మొగుడు పిల్లం పండుకొని ఏం చేస్తారు?
నాకు తెలుసు, నాకు తెలుసు.
అసలు గాని మహానుభావుడు.
మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పండుకొని ఏం చేస్తారు?
ఏదిరా మార్చి పెట్టారు, ఏదిరా మార్చి పెట్టారు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
నా మామూలుగా కొత్త ఒక ఏజ్ వచ్చిన తర్వాత అందరికి పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళైన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే పండుకొని ఏం చేస్తారు? అవుతావు.
ఫస్ట్ నైట్ చేసుకుంటారు.
ఫస్ట్ నైట్ అట్లా మామూలుగా ఇంకా పెళ్ళి ఏంటి, అది ఒక రూమ్ లో ఉంటారు వాళ్ళు, ప్రైవసీ కోరుకుంటారు, పండుకొని ఏం చేస్తారు?
తెలియదు బ్రో, నాకు ఎంత
ఏంటంటే మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు దంపతులు ఉంటారు కదా, వాళ్ళు ఒక మామూలుగా వాళ్ళు పండుకొని ఏం చేస్తారు?
ఏం చెప్తాం, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ ఇష్టం అది. ఏం చేస్తారు?
ఇష్టం మీ ఇష్టం చెప్పాలి కదా, ఏం చేస్తారు?
నా ఇష్టం అంటే ఎట్లా చెప్తాం? నువ్వు వాళ్ళ గురించి చెప్పిన,
వాళ్ళు చేసుకునేది చెప్పండి అంతే కదా.
వాళ్ళ గురించి చెప్పిన వాళ్ళ ఇష్టం ఉంటది, మన ఇష్టం ఏముంటది?
మీ ఇష్టం ఏంది? మీరైతే ఏం చేస్తారు ఆ టైంలో?
ఎట్లా?
శుభ్రంగా కడుక్కొని కోసుకొని తింటారు. అది చెప్పని ఇంత చెప్పా.
పండు కాయ పండు కోసి బాగా ప్లేట్లో పెట్టుకొని తలా ఒకటి తినిపించుకొని తింటారు.
కోసుకొని తింటారు. అదే కాయ పండు చెప్పేది పండు గురించి, మీరు చెప్పేది ఆ పండు గురించి. చెప్పేది పండు గురించి, మీరు చెప్పేది ఆ పండు గురించి.
అచ్చా అట్లానా? చిన్న లాజిక్ మిస్ అయిపోయినాను.
కలిసి
చిన్న లాజిక్ మిస్ అయిపోయినాను.
నా పేరు ఫయాజ్, మీ పేరు ఏమన్నా?
షరీఫ్.
మీ పేరునా?
ఏమి ఏమి
మామూలు మామూలు యూట్యూబ్ ఛానల్ మన అట్లా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాము, టీవీలలో వస్తేది మన కామెడీ వీడియోస్ అనమాట. మన ఆలగడ్డ సంబంధించి మొత్తం చెప్తుంటాం మనం, ఏదో తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి.
అవును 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 అంతే అంతేలే.
ఏ పేరు షరీఫ్ అన్నానా?
సరే.
ఇట్లా మామూలుగా మిమ్మల్ని ఏమడుగుతామంటే, మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక రూమ్ లో పోయి పండుకొని ఏం చేస్తారు?
అవునా? ఇంక మామూలు ఇవన్నీ ఇంక పడుకోవడానికి ఏం చేసింది మనం ఏం చేస్తాము?
అట్లా మనకు
మామూలు ఇవన్నీ ఇంక పడుకోవడానికి ఏం చేసింది మనం ఏం చేస్తాము?
తెలియని వాళ్ళకి ఉంటారు కానీ వాళ్ళు చెప్పండి, తెలియజేయరు. అట్లా
అవునవును. ఏదో ఎంజాయ్ చేస్తారు ఏముంది, ఎంజాయ్ చేస్తారు ఏముంది?
ఎంజాయ్ ఎంజాయ్ అంటే ఎలాంటి ఎంజాయ్ చేస్తారు?
అదే ఇంకా లవరు బొవరు అది ఇది అని ఎవరిని ఆయన చేస్తారు వాళ్ళ.
పెళ్ళైనాక లవర్ ఏంటంటే అయిన వాళ్ళు కూడా అది ఏమోలే, కానీ ఇప్పుడు మామూలుగా పండుగ ఏం చేస్తారో చెప్పినాను,
ఏం లేదు, అవన్నీ ఎందుకు చెప్పాలి కానీ అవసరం
అదే అవసరమని అడుగుతాను.
కానీ ఏం కాదు.
ప్రమాదం మాది ఈ ఊరే స్వామి, ప్రమాదం ఎందుకు అవుతుంది? అందరికీ అదే ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా పుట్టగాళ్ళు, వయసుకు వచ్చే పుట్టగాళ్ళు, వాళ్ళకి తెలుసు కదా. నీకు తెలుసా? ఇప్పుడు పండుగ ఏం చేస్తారో అని అడుగుతున్నాను, అది తెలుసా?
ఏంది?
ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, భార్యాభర్తలు ఒక రూమ్ లోకి పోతారు, దాని తర్వాత పండుకొని ఏం చేస్తారు అంటున్నాం.
మనకు తెలుదులే నాయనా, మనకు తెలుదులే నాయనా.
తెలియని ఇంత పెద్ద
ఏం
ఎన్నో చూసింటావు, ఎన్నో చూసింటావు, ఎన్నో చూసింటావు.
జరుగుతున్నాయి
రా, ఇడికి రా. ఇద్దరు రావాలా?
అవి ఎన్నో జరుగుతున్నాయి.
అట్లా చెప్పు. అన్న ఏమంటా అంటే ఎన్నెన్నో జరుగుతున్నాయి అంటున్నాడు.
మళ్ళా చెల్లులు వచ్చినా కూడా ఇవన్నీ ఫోన్లలో మాట్లాడుకోవడము, ఇవన్నీ చేసుకోవడము, చెందడము, దిగున పడము, ఇవన్నీ చేసుకుంటారు.
ఫోన్లో ఎట్లా చేస్తారు? ఫోన్లో ఎట్లా చేస్తారు?
ఏం చేస్తారు? ఫోన్లో ఎందుకు వచ్చాయి? చెల్లు ఎందుకు వచ్చింది నాకు?
వచ్చింది ఫోన్లో ఎట్లా చేస్తారు?
నీ చెల్లు నాకు ఎందుకు వచ్చాయి? నా నెంబర్ నీకు ఎందుకు వచ్చింది చెప్పు.
ఇష్టం ఉంటే చాలు. ఇప్పుడు దాని తర్వాత ఇష్టం పెరుగుతుంది, ఇష్టం పెరిగినా పెళ్లి అవుతుంది, పెళ్లి అయినాక పండుగ ఏం చేస్తారు?
ప్రేమ అది ఇది నీకు ఇష్టమే నాకు ఇష్టమే అని అన్ని జరుగుతున్నాయి.
ఇష్టం అన్ని ఆగి అవన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి అవుతుంది, పెళ్లి అయినాక వాళ్ళు పండుగని ఏం చేస్తారు?
శోభనం చేసుకుంటారు. ఏముంది?
శోభనం ఎందుకు చేసుకుంటారు? నేను చెప్పేది బాగా ఆలోచించకుండా బాగా ఆలోచించి చెప్పు.
ఆలోచించాలి,
ఇంక ప్రేమ కోసమే, ప్రేమ కోసము ఇది ఇష్టం ఉండి
ప్రేమ కోసం నేను అడగడంలే, ఇష్టం అని అడగలే. నేను చెప్పింది ఏంది? పండుకొని ఏం చేస్తారు?
పండుకొని ఏం చేస్తే పెళ్లి అంత ఖర్చు పెట్టుకొని ఏం చేయనీకి ఇంకా మామూలుగా పని ఇంకా చేస్తారు.
ఏం పని?
ఏం పని
అది అడిగా మాకు తెలియపరచాలని అందరికీ చేస్తున్నాం.
మా మంచికే తెచ్చు.
మా మంచి తెలియాలంటే మీకు బాగా తెలుసా అని చెప్తాను. చెప్పుడా తొందరగా చెప్పండి.
ఏముంది బాగా లవర్ కోసమే ఏముంది చేసుకునేది.
లవర్ పెళ్ళైనాక లవర్ భార్య అవుతుంది కదా, భార్య భర్త ఇద్దరు కలిసి కొత్త పెళ్ళైన వాళ్ళు పండుకొని చేస్తారు.
భార్య పండుకొని శోభనం చేసుకుంటారు. ఏముంది చేసుకుని
చెప్పేది కాదు, బాగా లాజిక్ ఆలోచించు. పండుకొని ఏం చేస్తారు?
ఎవరైనా ఇంక శోభనం అంటుంది కదా.
పండుకొని ఏం చేస్తారు?
అది
ఏం చేస్తారు?
శోభనం అంటారు. ఏం చేస్తారంటే
కాదు, పండుకొని ఏం చేస్తారు?
ఏం చేస్తారు? నీకేముంది? నీకేముంది? అది ఊరికి కొట్టదా? ఉంది, అది ఊరికి కొట్టదా?
ఉందిలే.
మళ్ళా అది అదే పోతుంది.
పండుకొని వేరే, పండుకొని వేరే చేసేది అది పండుకొని వేరే.
అది మీ సమాధానం ఇటుకి రానా, ఇటు రానా, దగ్గర ఒకసారి రారు ఇద్దరు. నేనే స్కామ్ చేయలేదు స్వామి. ఏమైతుంది నేను చెప్తాడు. మామూలుగా వాళ్ళు బయటికి వచ్చింటారు. బయటికి వచ్చేప్పుడు ఏదో పండు కొనుక్కొని ఉంటారు. రూమ్ లో ఇంట్లో తీసుకొని పోయి కడుక్కొని బాగా షాకు తీసుకొని కోసుకొని తినిపించుకొని తింటారు. అది ఎప్పుడైనా అంటే ఏం కడుక్కొని బాగా షాకు తీసుకొని కోసుకొని తినిపించుకొని తింటారు. అది ఎప్పుడైనా అంటే ఏందని చెప్తారు? ఈ మనిషి ఏదో అదే అంట, ఈ మనిషి ఏదో అదే అంట.
పండుకొని కాయ పండు ఉంటే కదా ఆడ కోసుకొని తిన్నికి.
అదే ఇంకా పండు కొంటలే.
పండు కొన్నారు, తీసుకొచ్చారు, రూమ్ తిన్నారు,
కోసుకొని తింటారు.
చెప్పున్నా అంటే ఏందేందో చెప్తారు.
ఆ పండుకొని ఏం చేస్తామంటే
ఈ మనిషి చెప్తారు. పండుకొని ఏం చేస్తారు? మామూలుగా భార్య భర్త పండుకొని ఏం చేస్తారు?
ఏ సార్ వాళ్ళకే తెలియాలా?
తెలియాలా మీకు?
ఏం చేస్తారు మీకే తెలియాలా? మీకు తెలియదు ఎలా అడుగుతున్నారు?
తెలియకుంటే ఒక అవగాహన ప్రజల కోసం అని చెప్పి అవగాహన
వీడియో కోసం చెప్పులే.
భార్య భర్త ఏం చేస్తారు? మీకే తెలియాలా? అన్ని చెప్తారే ఏంటి? ఇలాంటివి అడుగుతారు.
పిల్లలు కదా,
చెప్పాలి, చెప్పేది చెప్పేలా.
లేదు లేదు. అది అన్న అడుగు, అన్న ఎంత సార్? ఏ మాకు తెలుసు స్వామి, ఆయనకే తెలియాలి.
చెప్పునా? నేను చెప్పు.
కానీ పిల్లలు ఏం చెప్తారు? నేను
పెళ్లి కాలేట ఇంకా.